ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ ప్రభుత్వం ఈ సోలార్ చేయాలని చెప్పింది మా లక్ష్యం అని చెప్పింది అట్లాగే అటు పక్కన కేంద్రం నుంచి సో ఈ కేంద్రం ప్లస్ రాష్ట్రంలో ఏ విధంగా సమన్వయం ఎట్లా ఉంది ఈ ప్రభుత్వాల మధ్య సమన్వయం బాగానే ఉంది ఎలా అంటే మనము ఆ పదివేల మెగావాట్లలో రాష్ట్రం ఎంత కావాలంటే వాళ్ళు అంత అలకేట్ చేయడానికి ముందుకొచ్చి వాళ్ళు అలకేట్ చేసినారు అంటే మన ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్స్ మనకి ఇచ్చేసింది ఫోర్టీన్ ఫిఫ్టీ మెగావాట్స్ ఇచ్చిన రూపీ పీపీఏ సైన్ అయింది కానీ ఇప్పుడు మేమేం కోరుకుంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ రెడ్కో కానీ డిస్కామ్ కానీ ఈ ఫోర్టీన్ ఫిఫ్టీ వాళ్ళని ఎగ్జిక్యూషన్లకు తీసుకెళ్ళినప్పుడే మన సమన్వయం కరెక్ట్ ఉంటే అనిపిస్తుంది ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు మేము మీరు అడిగారు మేము ఇచ్చేసామంటారు వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం మనం ముందుకెళ్ళాలి ఒక రైతుగా కానీ మేము చేయ ప్రయత్నం మేము చేస్తున్నాం కానీ డిస్కామ్స్ కానీ రెడ్కో కానీ గవర్నమెంట్ కానీ వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చేసి మేబీ ఒక కాల్ సెంటర్ పెట్టి ఒక సపరేట్ సెల్ పెట్టి ఇంతవరకు అయింది అయింది మేము సైన్ చేసాం అయిపోయింది సైన్ చేసాం అయిపోయింది మేము మాకు ఈరోజు ఉండే బాధ్యత ఏంటంటే మూడు నెలలలో మేము ప్లాంట్ కమెంట్ చేయాలి మూడు నెలల్లో ప్లాంట్ కమెంట్ చేయడం జరగదు మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేసాము ఎక్స్టెన్షన్ చేయాలని సుమారు ఆరు నెలల నుంచి తొమ్మిది వరకు నెలల వరకు మనకి కమెన్స్మెంట్కి ఎక్స్టెన్షన్ డేట్ ఇవ్వాలని అడిగాము ఎక్స్టెన్షన్ డేట్ ఎంతవరకు వస్తుందో దాని కొరకు వెయిట్ చేస్తున్నాము ఈ ప్రాసెస్లో డెఫినెట్గా రెడ్కో కానీ డిస్కామ్ కానీ గవర్నమెంట్ కానీ ఒక సపరేట్ సెల్ పెట్టి ప్రతి ఫార్మర్ని ఫాలోఅప్ చేయాలి మీరు పీపీఏ సైన్ చేసి మీరు ఎక్కడ వచ్చారు మీరు లోన్ ప్రాసెస్ తీసుకున్నారా లేదంటే మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా గవర్నమెంట్ నుంచి మీకేం కావాలి అలా చేయగలుగుతా తప్పితే ఫోర్టీన్ ఫిఫ్టీ ముందు దీని గురించి మాట్లాడే